నీ ఆశ భంగము కానేరదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధ గ్రంథంలోనే మరొక చోట ఆశ గురించి ఒక మాట మనకి కనబడుతుంది. ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాను అని అంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఏదైతే దేవుని దగ్గరికి వచ్చి, దేవుని సన్నిధిలోకి వచ్చి, దేవుని సహవాసంలోనికి వచ్చి, దేవుణ్ణి ప్రేమిస్తూ, తర్వాత దేవుణ్ణి వెంబడిస్తూ, దేవుని అడుగుజాడల్లో మనం ఉంటూ ఏదైతే ఆయన అడుగుతామో, ఆయన దగ్గర మనం ఆశపడతామో అది ఖచ్చితంగా దేవుడు మనకి, మన బిడ్డలకి ఇస్తాడు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా ఆయన సహాయం చేస్తాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకనంటే మనుషుల్లా కాదు, మనం నమ్ముకున్నటువంటి దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, మనకి లోకంలో ఉన్న ప్రజలందరికీ ఉపకారి అయినటువంటి దేవుడు, అధికారుల్లాగా కాదు, నాయకుల్లాగా కాదు, ధనవంతుల్లాగా కాదు. మనం చూస్తున్నాం కదా, లోకంలో వింటున్నాం కదా, అనేకుల ద్వారా బెల్లం ఉంటే అక్కడికి ఈగలు వస్తాయి అని అంటారు. అలాగే దేవుని బిడ్డలారా, మనం ధనవంతులమైతే, మనం సమృద్ధి కలిగిన వారమైతే అనేకులు మన దగ్గరకు వచ్చి మనలను పొగడ్తలతో ముంచేసేస్తారు. మన దగ్గర ఉండటానికి, తినటానికి, మనతో కలిసి తిరగటానికి ఇష్టపడతారు. మన దగ్గర ఏమీ లేకపోతే నీ దారి నీదే, నా దారి నాదే అన్నట్లుగా మనుషుల యొక్క మాటలు ఉంటాయి, మనుషుల యొక్క పద్ధతులు ఉంటాయి, మనుషుల యొక్క ప్రేమ ఎలా ఉంటుంది. అయితే యేసుక్రీస్తు యొక్క ప్రేమ అలా కాదు. యేసుక్రీస్తు యొక్క ప్రేమ ఘనమైనటువంటి ప్రేమ, ఉన్నతమైనటువంటి ప్రేమ, మహిమ కలిగినటువంటి ప్రేమ, మహోన్నతమైన ప్రేమ, శ్రేష్టమైనటువంటి ప్రేమ, శాశ్వతమైనటువంటి ప్రేమ యేసుక్రీస్తు యొక్క ప్రేమ, గొప్ప ప్రేమ. మన దగ్గర ఏమీ లేకపోయినా మనతో ఉండేటువంటి ప్రేమ, మనతో నిలిచేటువంటి దేవుడు, మన దగ్గర అన్నీ ఉన్నా మనతో ఉండేటువంటి ప్రేమ యేసుక్రీస్తు యొక్క ప్రేమ. మనల్ని ఎప్పుడూ వదులుకోవటానికి, మనల్ని విడిచిపెట్టడానికి, మనల్ని దూరం చేసుకోవటానికి చూడనటువంటి ప్రేమ, అలాగా మాట్లాడని ఆలోచించినటువంటి ప్రేమ యేసుక్రీస్తు యొక్క ప్రేమ, యేసుక్రీస్తు యొక్క గొప్పతనం.
కాబట్టి దేవుని ప్రజలారా, నీ ఆశ భంగము కానేరదు అని అంటున్నాడు దేవుడు. మనం ఏదైతే దేవుని దగ్గరకు వచ్చి అడుగుతున్నామో, ఆశపడుతున్నామో అది ఖచ్చితంగా మనకివ్వటానికి, అలాగే మన బిడ్డలకి ఇవ్వటానికి. చాలామంది ఆశపడతారు కదా, మా బిడ్డలకు తెలివి కావాలయ్యా అని ఆశపడతారు, జ్ఞానం కావాలయ్యా, చదువు కావాలయ్యా అని ఆశపడతారు, ఉన్నతమైనటువంటి మార్కులు మా బిడ్డ సంపాదించాలి అని ఆశపడతారు. అంతేకాకుండా ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో మా ఉద్యోగాల్లోకి మా పిల్లలు వెళ్ళాలి అని ఆశపడతారు. అంతేకాకుండా మా పిల్లలకు చక్కగా వివాహాలు, మంచి ఇంటి సంబంధాలు వచ్చి చక్కగా వివాహాలు జరగాలి అని ఆశపడతారు. ఆనందంగా ఉండాలి మేము మా బిడ్డలు అని ఆశపడతారు. ఆరోగ్యంగా ఉండాలి మేము మా బిడ్డలు అని ఆశపడతారు. ఇలాగా దేవుడి బిడ్డలారా, మనం ఎన్నో ఎన్నెన్నో రకాలుగా ఆశపడతాం. మనకి మేలులు ఎన్నెన్నో జరగాలని, మా మన బిడ్డలకు మేలులు ఎన్నెన్నో జరగాలని, తర్వాత మనకి మన బిడ్డలకు దేవుడు తోడుగా ఉండాలని, కొండంత అండగా ఉండాలని కూడా దేవుడే ఎల్లప్పుడూ కూడా మనలను నడిపించాలి, కాపాడాలి అని కూడా మనం ఆశపడతాం. అయితే దేవుని బిడ్డలారా, ఒక భక్తుడు ఒక పాట పాడగా నేను విన్నాను. ఆశపడకు ఈ లోకం కోసం చెల్లెమ్మ, ఆశించేది ఏదైనా అది మట్టేనమ్మా అని ఒక ఆయన పాడాడు. అయితే ఆ పాట ద్వారా, ఆ పాటలో ఉన్న మాటల ద్వారా మనం తెలుసుకోవాల్సింది, మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, మొదటిగా మనం దేవుని దగ్గరికి వచ్చి ఆశపడాలి. అయితే ఈ లోకం, ఈ లోకంలో ఉన్నవే మనకి ఎక్కువ ముఖ్యం అని అనుకునే వాళ్ళంగా, ఇవి లేకపోతే నేను లేను, ఇవి లేకపోతే నేను నా కుటుంబం లేదు, ఇవి లేకపోతే మేము మేము బ్రతకలేము అన్నట్లుగా మనం ఉండకూడదు. దేవుని లేకపోతే, దేవుని ప్రేమ లేకపోతే, దేవుని సన్నిధి లేకపోతే, దేవుని పాటలు లేకపోతే, దేవుని మాటలు లేకపోతే నేను ఉండలేను, మేము ఉండలేము, మేము బ్రతకలేము అని మనం పాడాలి, మనం పలకాలే. కానీ ఈ లోకం, ఈ లోకంలో ఉన్నవి లేక లేకపోతే, ఇవన్నీ నాకు కలగకపోతే, మా ఇంట్లో జరగకపోతే మేము ఉండలేము, మేము బ్రతకలేము అని అనుకునే వాళ్ళంగా మనం ఉండకూడదు. ఎందుకనంటే ఆయనంట, ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారికంట దేవుడు ఏం చేస్తాడంటే సమస్తము సమకూర్చి ఆయన జరిగిస్తాడంట.
ఎన్నెన్నో మనకి దేవుడు ఇస్తాడు అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుడు అంటాడు, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లల్లో కూర్చుకొనవు, వాటిని పోషిస్తున్నాను. నేను మిమ్మల్ని పోషించనా? మీకు కావాల్సిన ఇవ్వనా? మీ బిడ్డలకు కావాల్సిన నేను ఇవ్వనా? మీరు ఆశపడేవి మీ బిడ్డ మీ బిడ్డలు ఆశపడేవి నేను ఇవ్వనా? నేను ఇస్తాను కదా, నేను మీ తండ్రిని కదా, మీ పరలోకపు తండ్రిని కదా, మిమ్మల్ని ఈ లోకంలో సృష్టించిన పుట్టించినటువంటి తండ్రిని కదా. మీకు చేయక మీ తండ్రిని మీకు చేయక నేను ఎవరికి చేస్తాను మేలులు సహాయం అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ కింద వచనాల్లోనే మనం చూస్తే అన్ని జనులంట ఆలోచిస్తారంట, ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ఏమి ధరించుకుందామా అని ఆలోచిస్తారంట. వీటి గురించి మనము ఆలోచించాల్సిన పని లేదు. మనము దేవుళ్ళో ఉండటం గురించి, దేవుళ్ళో, దేవుని మాటల్లో, పాటల్లో, ప్రార్థనల్లో, దేవుని సహవాసంలో ఉండటం గురించి, ఎదగడం గురించే మనం ఆలోచించే వాళ్ళంగా, ఆశపడే వాళ్ళంగా మనం ఉంటే అప్పుడు మన కోసం, మన కుటుంబాల కోసం మనం ఆశపడేవన్నీ కూడా, అడిగేవన్నీ కూడా దేవుడు ఇస్తాడు, కలుగు చేస్తాడు. కాబట్టి ఈ మాటలన్నీ గుర్తుపెట్టుకోనండి. దేవుని భయభక్తుల్లో ఉంటే, దేవుని నీతిని మొదటగా ఆయన రాజ్యాన్ని మనము వెతికే వారంగా ఉంటే మనకు కావాల్సిన, మన బిడ్డలకు కావాల్సిన అన్నీ మనం అడగక ముందే, ఆశపడక ముందే దేవుడు అన్నీ మన దగ్గరికి, మన బిడ్డల దగ్గరికి దేవుడే తెచ్చి పెడతాడని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. అయితే చదివిన ఈ వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీకు అంత మంచి జరిగింది, మీ బిడ్డలకు అంతా మంచి జరిగింది. దేవుని భయభక్తుల్లో ఉంటే దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, సంతోషంలోకి, సమాధానంలోనికి, సమృద్ధిలోనికి నడిపిస్తాడు. ఇదే.